శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి 2025 అక్టోబర్ 19 ఆదివారం ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో మరియు మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే సంఘటన జరగబోతుంది. కొన్ని సంఘటనలు మన జీవితంలో ఒక్కసారిగా చోటు చేసుకుంటాయి. మనం ఊహించకుండానే ఒక వ్యక్తి వస్తాడు, మనం ఊహించని మార్పులు తీసుకువస్తాడు. 2025 అక్టోబర్ 19 ఆదివారం సింహరాశి వారికి అలాంటి రోజనే చెప్పాలి. ఒక వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో జరిగే నమ్మకశక్యమైన పరిణామం కాదు, అసలు మీకు జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోక కూడా తప్పదు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో, అలాగే మీరు ఆశ్చర్యపోయే పడే ఆ సంఘటనలు ఏమిటి, అన్ని విషయాలు కూడా వివరంగా తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి ముందుకెళ్ళినట్లయితే మరి సింహరాశి మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుంది. సింహరాశి అంటే గౌరవం. వీరికి గౌరవం అంటే చాలా ఇష్టం. ఎవరైనా కానీ వీరిని గౌరవించడం, వీరిని ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా చూడడం అంటే సింహరాశి వారికి చాలా ఇష్టం. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆత్మవిశ్వాసాన్ని చూసి చాలా మంది కూడా వీరికి పొగరు అనుకుంటారు. కానీ అది పొగరు కాదు, వీరి యొక్క ఆత్మవిశ్వాసం. సింహరాశి వారు ఎక్కడున్నా కూడా చాలా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణం, అలాగే వీరికి గెలవడం కూడా చాలా సహజ స్వభావం. ఎలాగైనా తానే గెలవాలని ఖచ్చితంగా అనుకుంటారు. స్వతంత్రం వీరి యొక్క రక్తంలోనే ఉంటుంది. వీరి గుండె మాత్రం బంగారంలో మృదువుగా ఉంటుంది. వీరికి ఎవరు గౌరవం ఇవ్వకపోతే ఆ యొక్క బంధం ముగిసిపోతుంది. కానీ ఎవరు ప్రేమతో మాట్లాడితే వారిని జీవితాంతం కాపాడడానికి సింహరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే వీరికి మానసిక శక్తి చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు అదే అహంకారంలా మారిపోతూ ఉంటుంది. అది ఇప్పుడు ఒక్కసారిగా పరీక్షించే సమయంలా కూడా మారిపోతుంది. సింహరాశి వ్యక్తులు ఎప్పుడైనా కూడా ఎవరైనా ఒక సహాయం చేసినా ఎప్పుడు కూడా మర్చిపోయే వ్యక్తులు కాదు. వారిని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. వీరి జీవితంలోకి వచ్చే కొందరు వ్యక్తులు కావచ్చు, కొందరు మనుషుల్ని ఎప్పుడూ కూడా వీరు తక్కువ చూపుతో చూడరు. ఎవరిలో ఏ ఒక్క గొప్పతనం ఉందో అనుకుంటూ వీరిని ప్రతి వ్యక్తిని కూడా గౌరవంగా చూస్తారు. కానీ అదే గౌరవం, అదే ప్రేమ వీరు ఖచ్చితంగా కోరుకుంటారు. అయితే ఇటీవలి రోజులుగా సింహరాశి వారు కొంత ఆందోళనలో ఉన్నారు. కొన్ని విషయాలు అనుకున్నట్లు జరగడం లేదు. వీరు ఒకటనుకుంటే మరొకటి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. వీరికి ఇష్టమైనటువంటి వ్యక్తి నుండి దూరం లేదా అపార్థం కూడా ఏర్పడవచ్చు. కుటుంబంలోనూ చిన్న చిన్న విభేదాలు కూడా కనిపిస్తున్నాయి. జ్యోతిష్యపరంగా చూస్తే ఈ యొక్క కాలంలో చంద్రుడు కన్యారాశిలో, సూర్యుడు తులారాశిలో ఉన్నారు. ఇది సత్యం బయటపడే సమయంగా సూచిస్తుందనే చెప్పాలి. అయితే మీ యొక్క కుటుంబంలో కానీ మీ జీవితంలో కానీ ప్రత్యేకంగా మార్పులు తెచ్చే ఆ వ్యక్తి ఎవరు అని చూస్తే ఆ వ్యక్తి మీ జీవితంలో ఉన్న వారిలో ఒకరనే చెప్పాలి. కానీ మీరు ఎక్కువగా పట్టించుకోని వ్యక్తి, అంటే వీరు మీకు ఆల్రెడీ పరిచయమైనటువంటి వ్యక్తే కావచ్చు. కానీ మీరు వారిని పెద్దగా పట్టించుకోకపోవడం, కాస్త లైట్ తీసుకున్నారనే చెప్పాలి. అయితే ఆ వ్యక్తి ఒక పాత స్నేహితుడు కావచ్చు, లేదా మీ యొక్క బంధువు కావచ్చు, మీ యొక్క బంధువుల్లో ఎవరో ఒకరు కావచ్చు, లేదా ఆఫీసులో మీకు ఇష్టపడే వ్యక్తి కూడా కావచ్చు. మీ పట్ల ప్రత్యేకమైనటువంటి గౌరవం, మీ పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమ, మీ పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. ఆ వ్యక్తి ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాడు. కానీ అక్టోబర్ 19న ఏదో ఒక కారణంతో ఆ వ్యక్తి ముందుకు వస్తాడు. ఆ యొక్క రోజు ఆయన చెప్పబోయే మాటలు మీ యొక్క జీవిత దిశనే మార్చేస్తాయని చెప్పవచ్చు. అయితే ఆ యొక్క వ్యక్తి వల్ల మీకు ఏ విధంగా మంచి జరుగుతుంది, మీ జీవితంలో ఏం జరుగుతుంది అని చూస్తే ఆ వ్యక్తి మీ జీవితంలో దాచిన నిజాన్ని తెరపైకి తెస్తాడు. మీకు ఎవరో వెన్నుపోటు పొడిచారా, లేదా మీరంటే ఎవరో తప్పుగా అర్థం చేసుకున్నారా, ఆ యొక్క నిజం కూడా బయటపడుతుంది. ఆ వ్యక్తి మీకు మద్దతు ఇవ్వబోతున్నాడు. ఆ యొక్క సమయంలో మీరు మళ్ళీ కూడా గెలుస్తారు. మళ్ళీ మళ్ళీ గెలుస్తూనే ఉంటారు. మళ్ళీ నిలిచే పరిస్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే కొంతమందికి ఇది పెద్ద అవకాశంగా మారవచ్చు. పాత బంధం మరియు మిళితమవుతుంది, లేదా కెరియర్లో అనుకోని శుభవార్త కూడా వస్తుంది. ఇలా ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ప్రత్యేకమైన లాభం ఉంటుంది. అయితే ఆ యొక్క వ్యక్తి వల్ల ఇంట్లో జరిగేది ఏమిటని చూస్తే ఆ వ్యక్తి చెప్పిన ఒక మాట ఇంట్లో వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. గతంలో ఉన్న అపార్థాలు మొత్తం ఒక్కసారిగా తొలగిపోతాయి. అలాగే ఒక పాత సమస్యను కూడా తాను దగ్గరుండి పరిష్కరించడం జరుగుతుంది. ఎంతో మందికి కుటుంబంలో మళ్ళీ సమైక్యత వస్తుంది. కొంతమందికి మళ్ళీ మీ కుటుంబంలో సమైక్యత వస్తుంది. తల్లిదండ్రుల ఆమోదం కూడా లభిస్తుంది. ఇంట్లో మంచి సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా నెలకొంటుంది. అయితే కొందరికైతే ఆ వ్యక్తి వల్ల బయటపడే నిజం కొంత షాకిస్తుంది. కానీ ఆ యొక్క నిజం శాశ్వతంగా విముక్తిని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. అయితే ఆ యొక్క పరిస్థితి ఇప్పుడే జరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటని చూస్తే, అక్టోబర్ 19న చంద్రుడు కర్మబంధాల యోగంలోకి వస్తున్నాడు. ఇది గతంలో దాచిన విషయాలు బయటపడే సమయంగా ఉంటుంది. అలాగే శుక్రుడు మకర రాశిలో ఉండడం వల్ల ప్రేమ, స్నేహం, కుటుంబ బంధాలు పునరుద్ధరణకు సంకేతంగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ యొక్క పరిణామం జరగడానికి గల కారణం కాలం సత్యాన్ని వెలికి తీయాలనే దశలో ఉంది. విధి దాన్ని ఆ యొక్క వ్యక్తి ద్వారా బయట పెడుతుందనే చెప్పాలి. ఇలా ఈ వ్యక్తి వల్ల మీకు ఊహించినటువంటి విజయాలు, అలాగే మీకు పరిష్కారం కానటువంటి సమస్యలు ఊహించని విధంగా పరిష్కారం కావడం కూడా జరుగుతుంది. అయితే దీనివల్ల కొన్ని ముఖ్యమైన లాభ నష్టాలైతే ఉన్నాయి. అవి ఏమిటని ఒకసారి చూస్తే, లాభం ఏంటంటే సత్యం బయటపడడం వల్ల మీరు మళ్ళీ గౌరవాన్ని సంపాదిస్తారు. పాత సంబంధాలు తిరిగి దగ్గరవుతాయి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల ఉంటుంది. మీరు మానసికంగా చాలా హాయిగా మారేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మొదట్లో ఆ నిజం విన్నప్పుడు మీరు కంగారు పడవచ్చు. కొందరు మీపై అనుమానంతో ప్రవర్తించే అవకాశం ఉంది. తర్వాత నిర్ణయాలు తీసుకోకుండా సమయం ఇవ్వాలి. అయితే ఈ యొక్క పరిస్థితుల్లో మీకు ఊహించని లాభాలు ఉన్నా నష్టాలు కూడా అంతే స్థాయిలో ఉంటాయి. కాబట్టి మీరు చాలా ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించడం వలన మీ జీవితంలో పెద్దగా వచ్చే సమస్యలను కూడా సింపుల్గా తీసేసుకునే అవకాశం చాలా బలంగా కనిపిస్తుంది. అయితే మీరు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే, ఆ యొక్క రోజు ఎవరితోనైనా వాగ్వాదం చేయవద్దు. మీరు విన్నదంతా నమ్మక ముందు ఆలోచించండి. సింహరాశి వారికి శుభదినం, కానీ అహంకారం దూరంగా పెట్టాలి, అదొకటి గుర్తుంచుకోండి. ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు మీరు పసుపు దీపం వెలిగించండి. ఓం సూర్యనారాయణాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని చదవడం వల్ల 11 సార్లు జపించడం వలన మీ యొక్క జీవితంలో ఈ యొక్క ఫలితాలు మరింత మెరుగుగా అవకాశంగా మారతాయని చెప్పాలి. అయితే ఈ యొక్క ప్రత్యేకంగా కొన్ని నిజాలు మన హృదయాన్ని కదిలిస్తాయి. కానీ అదే నిజం మన భవిష్యత్తుకు బలమైనటువంటి పునాది అవుతుంది. 2025 అక్టోబర్ 19న సింహరాశి వారికి విధి చెప్పే కొత్త పాఠం ఒక వ్యక్తి రూపంలో వస్తున్నటువంటి మార్పు, ఒక నిజం రూపంలో వెలుగుతున్న నూతన ప్రారంభం. ముందుగా నమ్మలేకపోయినా తర్వాత మీరు అర్థం చేసుకుంటారు ఈ రోజు మీ జీవితాన్ని మార్చిన రోజు అని. అయితే ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వ్యక్తులకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సింహరాశి హృదయంతో జీవించేవారు, విధితో గెలిచేవారు. కాబట్టి మీరు ఎక్కడా కూడా భయపడవలసిన అవసరమైతే లేదు. కాదంటే ఈరోజు మీ యొక్క అహంకారాన్ని కాస్త తగ్గించుకొని, తప్పుగా అనుకోవద్దు, అహంకారం తగ్గించుకోండి, మీకు ఫలితాలు మరింత అనుకూలంగా మారుతాయి. అయితే మీ యొక్క గ్రహస్థితులలో జరిగిన ముఖ్యమైన మార్పుల వల్లనే ఈ పరిస్థితులు జరుగుతున్నాయి. అది ఈరోజు ఈ విధంగా బయటకు రాబోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మా వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. స్వస్తి.